సంజీవ కొండ లక్ష్మణ స్వామి ఏదైంది కెలక కొండ ఎత్తుకున్నాడు.
అవును,
అది తురిగి పండింది కొంచెం కుక్కలో.
నిజంగా ఇదేనా? అవునా? ఇక్కడ నుంచి వెళ్తే ఏమవుతుంది?
ఆడిపోయిన పోయిన వాళ్ళు అయితే ఇంకా బయటకు వచ్చిన వాళ్ళు లేరంట.
అమ్మో. Hello guys, welcome back to my YouTube channel. ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారా? మేమందరం కలిసి రెడీ అయ్యి మా ఊరి దగ్గరలో ఉన్న అదేం ఊరమ్మా, యా, ఎడం కల్లుకి వెళ్తున్నాం.
నరసింహ.
అక్కడ నరసింహస్వామి టెంపుల్ ఉంటది, అది చాలా ఫేమస్ అన్నమాట ఈ చుట్టుపక్కల. సో అక్కడికి వెళ్తున్నాం అనమాట. Is my daddy. చూడు డాడీ కొంచెం ఆ, ముందు చూడు. ఇంకా మా అమ్మ, ఈవిడ మా అమ్మ, చి, మా డాడీ వాళ్ళ అమ్మ, నాయనమ్మ, మా నాయనమ్మ, మా జేజీ, మా రాజ కావాలని ఓవర్ యాక్షన్ చేస్తున్నాడు.
నాయనమ్మ. రాజు దాచుకుంటాడు.
ఒక కార్లో ఎంతమంది ఎలా పట్టారని నన్ను అడగద్దు, it's common middle class thing. Okay, అక్కడికి వెళ్ళాక చూపిస్తా guys. And this is my outfit. ఎలా ఉన్నాను? బాగున్నాను? బా కుంకుమ పెట్టుకోలేదు గాయస్, మర్చిపోయాను.
ఆడదేవుడు.
నెట్టా వస్తుంది రాజా. ఎందుకురా అరుస్తారా మని? ఫుల్గా చీకటి అయిపోయింది గైస్, ఏం కనిపించట్లేదు. క్వాలిటీ ఖచ్చితంగా తగ్గిపోయింది, ఏమనుకోవద్దు. మా మమ్మీని చూస్తారా? మా మమ్మీ
హాయ్ అండి.
హాయ్. ఎక్కడికి వెళ్తున్నాం చెప్పు?
గుడికి, నరసింహస్వామి గుడికి వెళ్తున్నాం.
నైట్ పూట ఎవరైనా వెళ్తారా గుడికి?
నైట్ కాదు, స్వామికి సా- సాయంత్రం బాగా వెళ్ళటానికి క్లైమేట్ బాగుంటుంది.
అబ్బా, నువ్వు నార్మల్గా మాట్లాడొచ్చమ్మా.
క్లైమేట్
జరుగు డాడీ.
బాగా
రాజా కదలండి, పదండి, పద రాజా.
ఆమె రాని తల్లి దారి పడుతుందా?
వర్షం స్టార్ట్ అయింది గాయస్. అసలు బావో అమ్మ వెళ్ళిపోతుంది మమ్మల్ని వదిలి. పడుతుంది పడుతుంది, నువ్వే పడేసేలా ఉన్నావు. ఇంకా అప్పుడు ఇంకేంలే.
ఎక్కుతుంది నిదానం.
ఏం బాగుంది వనమన్న కూడా.
క్లైమేట్ బాగుంది. పోదాం పైకి.
ఏవి?
అది మన ఊరు, అది అది రైతుపల్లె, ఇది నరసింపల్లె.
ఇది నరసింహపల్లి, అది రైతుపల్లి, అది మనూరు.
ఆ, అది రౌతుపల్లె, అది మన ఊరు.
ఆ దమ్ముల మనూరు కానొచ్చా.
ఆ.
రోడ్డు అంత రోడ్డు కనొస్తుంది చూడండి బాగా.
ఏది ఆ రోడ్?
రోడ్డు ఇటుకండి, ఆకాశ రోడ్డు.
అది మనూరేనా? ఏం దీనికి అక్కడ ఫోటోలు కావాలా? తర్వాత తీస్తా, ఇప్పుడు కాదు, ముందు గుడిలోకి వెళ్దాం పద. పద.
ఇది చుట్టూ లేక మాకు తెలుసు. అయ్యో అగ్గిపెట్టుందా?
ఆ.
కాదు ఒత్తులు
నువ్వు ఇంతేనే
వస్తుంది కదా.
ఇదా.
వస్తుంది.
ఎక్కడున్నారు స్వామి?
అగరబత్తి ఈడుంటాయి అది ఒత్తులు
జరుగు డాడీ,
ఇందా.
దీంట్లో ఉంటాయి.
జరుగు డాడీ.
ఆ.
ఉండే చూడు ఇంకా డబ్బాలు ఆడ కూడా ఉంటాయి చూడు.
ఒత్తులు చేస్తున్నావా?
ఉన్నాయరా?
దీపం పెడుతున్నారా?
వస్తున్నా నన్ను ప్రజ ఆయన ఆంజనేయ స్వామి ఎత్తుకొని పోతా కొండ కొండ కొంచెం ఇక్కడ పడిపోతే ఇక్కడ నిలిచిపోయింది.
అవునా?
ఆ ఆంజనేయ స్వామి కొండ ఇది.
నిజమా? అవునా?
అరచేతిలో పెట్టుకొని పోతున్నాడు. పోతా పోతా
సంజీవ్ ఎత్తుకుని.
అవునా?
పోతా ఒక ముక్క ఇక్కడ పడింది ఇది కొండ.
నిజంగా సంజీవ
ఆ సంజీవుడు ఎత్తుకొని పోతా సంజీవుని తీసుకోవచ్చు.
అంటే చెప్తారు పెద్దలు, మనకు మనకేం తెలుసు, పెద్దలు చెప్తారు మనం.
అదే
ఆయన సంజీవ్ కొండ లక్ష్మణ స్వామి
ఉమ్.
బొట్టు పెట్టదు పైకి
వాడి మీద యుద్ధం చేస్తా
ఆ, కళ్ళు తిరిగి పడిపోతే ఉమ్,
పడిపోతే రాముడు మయంగా ఏడుస్తున్నాడు తమ్ముడు అని.
ఉమ్,
ఆయన ఆంజనేయులు వచ్చి
ఉమ్,
వచ్చి ఏం స్వామి అంటే సంజయ్ కొండ పోయి అది చేతరు
ఉమ్, ఉమ్, ఉమ్.
ఆకులు పెట్టదు.
అంటే వచ్చి ఆయనకు ఏదైంది కెలక కొండ ఎత్తుకొని వస్తాడు.
అవును.
అది తిరిగి పడింది కొంచెం కుక్కలో.
ఆ. నిజంగా ఇదేనా? అవునా? నీకు చెప్పారా?
చక్కెర చక్కెర ఇంకే తీసప్పలేదులే.
అంటే అనుకుంటుంటే
మేము స్టార్ట్ అయ్యి దేవుడి దగ్గరికి వచ్చేసరికి ఫుల్ వర్షం పడిందనమాట. అక్కడే వర్షం పడుతుంది, ఇంకెక్కడా లేదు. ఆ కొండ మీద చాలా గట్టిగా వర్షం పడింది. చాలా మంచిగా అనిపించింది ఆ వెదర్కి, ఆ చల్లదనానికి చాలా బాగుంది ఆ కొండపైన. ఆ తర్వాత ఇంకా నీట్గా దీపాలు వెలిగించి దీపరాజన చేసి టెంకాయ కొట్టాము. మా తమ్ముడే కొడతాడు, వాడి చేతే కొట్టిస్తాము ఎప్పుడు. అలా కొంచెం కొంచెం దేవుడి ప్రసాదంలో మేము తాగామన్నమాట.
ఒక సుక్క జీలకర్ర స్వామి.
ఇప్పుడు పిలువు డాడీ.
ఇప్పుడు పిలు.
దా. అజా.
నాకు చాలా షాకింగ్గా అనిపించింది. ఆ కుక్కని మేము ఎంతసేపు పిలిచామో, అది దేవుడి గర్భగుడి బయట వరకు ఉండి అంతవరకే వస్తుంది, ఇంకా లోపలికి ఎంత పిలిచినా రావట్లేదు అనమాట.
ఎంత
అయ్యో పాదాలు
ఆ,
బాగుంది చూడు,
స్వామి స్వామి పాదాలు ఆడ
అవునా?
పెట్టుకోవద్దాం అడిగి.
బాగుంది.
ఇది చూడు స్వామి కొండ ఇంత రాళ్ళే స్వామి కొండ.
ఎంత ప్రశాంతంగా ఉందో.
రంగరమ్మ
రండి రండి, ఇంత బాగుందబ్బా.
ఉమ్.
క్లైమేట్ బాగుంటుంది.
సార్ జాగ్రత్త.
ఆ,
ఇవన్నీ పుల్లారెడ్డిపల్లి అవన్నీ ఊర్లు.
ఆహా.
నేను పట్టుకొని నేను పన్నదంటే ఇంక పోయి ఆడపడతాను.
మంచోడు. ఆ, ఆగరాజా.
చూపించా అక్కకి.
సోను వీడియో బాగా కావచ్చు వీడియో.
అవును, ఇక్కడ నుంచి వెళ్తే ఏమవుతుంది?
లోపల లోపల ఏడందో.
ఆడిపోయిన పోయిన వాళ్ళు అయితే ఇంకా బయటకు వచ్చిన వాళ్ళు లేరంట.
అమ్మో.
పాతకాలంలో చెప్పుకునే వాళ్ళంట, ఆ గృహలోంచి వెళ్తే ఆ గృహం ఆ కాశీ దగ్గర వరకు వెళ్తుంది అని చెప్పి అలా నానుడి ఉండేదంట. తెలీదు మరి వెళ్ళారో లేదో అని.
నిజంగా
ఎవరు చూసిండ్రు? మన పెద్దోళ్ళు కూడా ఎరగరు.
వెళ్ళారంట ఎవరన్నా?
ఆహా.
వెళ్ళలేదా?
పోలేరు.
పోయిన పోతే ఇంకా తిరిగి వచ్చేది కష్టం. అదే
పోలేరు.
నిజమే, అసలే అది వెళ్తుందా ఎక్కడి వరకైనా?
ఉంటది లోపల ఎక్కడుందో. ఎవరు చూసిండ్రు? మునేశ్వర్లు చూసిండ్రట.
పోయి వచ్చినోడు ఎవరున్నారు?
ఆ కొండ పుట్టడమే విచిత్రం కదా.
మరి అయ్యా అది ఎప్పుడు మీ తరతరాల నుంచి ఉంది అది.
ఆ? ఆడ శాసనం రాసింది చూడు ఎప్పుడు.
చదవలే మేము.
అది మనకు తెలుగు కాదు అది. నాలుగు వందల సంవత్సరాల పైనే.
ఈ కొండ సంజీవ్ సంజీవ పర్వతం నుంచి పడిన రాయా?
ఏమో, మేము మాకు డెబ్బై ఏళ్ళు, మా మా నాయన వాళ్ళు పోయిన, మా జయనాయన వాళ్ళు పోయిన.
అది ఎప్పుడు పోయిరు వాళ్ళు చేయని
అంటే అది కథ నిజమేనా? చెప్తుంటారు కదా.
అది వాస్తవమే ఉంటుంది.
కొండ ఎట్ట పడింది అర్థం కాదు. రాయి మీదనే ఉంది బండ ఉంది అదే కొండ మీద మళ్ళీ సదరాంగా ఉంది పైన.
ఆ గైకి పైన ఒక బండ ఉంది పెద్దది.
అది ఎట్టుంది చూడండి.
దర్శనం అయిపోయింది గాయస్. అంటే పూజారు ఎవరు లేరు, మేమే అలా దేవుడి దగ్గర కొబ్బరికాయ కొట్టేసి టెంకాయ కొట్టి ఏం వెలిగించాము దాన్ని ఏమంటారు, దీప దీపం వెలిగించి మంచిగా ముక్కొని వచ్చాము.
దీపత్తి వెలిగించి
మేము వెళ్ళే టైంకి వర్షం పడింది, వచ్చే టైంకి అంతా ఆగిపోయింది. చాలా బాగుంది.
తెలిపాల పోయి అది అది తీసుకోవద్దే.
ఇంకా వెళ్ళిపోతున్నాం రిటర్న్.